ఉదయాన్నే గంటలో lunchbox హడావిడి ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూద్దాము. ఉదయం లేవగానే అయితే ఫస్ట్ కిచెన్లోకి వెళ్ళిపోవడం. రాత్రికి ఏం చేయాలి డిసైడ్ అయితేనే ఈజీగా వంట అయిపోయింది. అప్పటికప్పుడు ఏం చేద్దామని ఆలోచిస్తే అందులోనూ దాన్ని ఎలా చేయాలి అని ఇన్ని ఆలోచనలు ఉంటాయి. సో నేను ముందు రోజే ఫ్రెష్గా కూరగాయలు తెచ్చిపెట్టాను. పాలకూర, బీరకాయ అయితే ఫ్రిడ్జ్లో పెట్టను. ఈ రెండు కాంబినేషన్ ఏంటి అంటే తప్పదు, ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టను అండ్ ఖాళీ కూడా ఉండదు. అవన్నీ ఆకులు తీసి నీట్గా పెట్టుకున్నాను, వేస్ట్ ఆకులు కానీ డస్ట్ కానీ లేకుండా. దీన్ని గిన్నెలో వేసి పెట్టుకున్నాను కాబట్టి అందులో ఉప్పు, వెనిగర్ వేసేసి వాటర్లో కొంచెం సేపు నానబెట్టేస్తాను. ఈలోగా రాత్రే కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసి ఉన్న షింక్లో ఉన్న గిన్నెలన్నీ కడిగేసి పెట్టాను కాబట్టి వాటిని కొన్ని సర్దుకుంటూ ఇప్పుడు వంటకు కావాల్సిన గిన్నెలు కూడా పక్కన పెట్టుకోవడం, రెండు ఒకేసారి అయిపోతాయి. చాలా వరకు కొన్ని అందులోనే ఉంటాయి కదా, టిఫిన్ కోసం పల్లీలు చట్నీ చేయడానికి, అవి వేయించడానికి, ఇంకా కూరలు చేయడానికి కడాయిలు అన్నీ కూడా తీసేసి పక్కన పెట్టుకోవడం, సర్దడం, రెండు ఒకేసారి ఈజీగా అయిపోతాయి. అవన్నీ చేసి పెట్టుకున్న తర్వాత ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ చేయడానికి దోశ పిండి కూడా రాత్రే తీసి
బయట పెట్టేశాను. 4-5 డేస్ యూస్ చేస్తాం కాబట్టి మెయిన్లీ వీక్ డేస్ కోసం. సో బ్యాటర్ నేను మొత్తం ఒకేసారి ఫర్మెంటేషన్ చేయను, ఏ రోజు ఆ రోజు కొద్దిగా తీసి పెట్టుకుంటాను. ఇంకా పల్లీలు మాత్రం ముందుగానే డ్రై రోస్ట్ చేసి పెట్టుకుంటాను డబ్బా నిండుగా. ఉదయాన్నే ఓన్లీ చిల్లీస్, దానిలోనే కొంచెం చిల్లీస్ డ్రైగా రోస్ట్ అయిన తర్వాత ఆయిల్ వేసి పోపు గింజలు కూడా వేసేస్తాను. సో మళ్ళీ మనం స్పెషల్గా పోపు వేయాల్సిన పని లేకుండా ఆ చిల్లీస్ తీసేసి గ్రైండ్ చేసేసి పోపుని గ్రైండ్ చేసిన తర్వాత కలుపుకుంటే పని ఈజీ అయిపోతుంది. ఇవి ఫ్రై అవుతుండగా
మొత్తం ఏమి అయిపోదు, బట్ వెజిటేబుల్స్ కట్ చేయటం కూడా, ఆనియన్స్ కట్ చేయడం, లేదంటే బీరకాయ స్కిన్ పీల్ చేయటం, ఇలాంటివన్నీ చేసి పెట్టుకుంటూ ఉంటాను. ఇంకా దోశలు చేసేసి ఉంచుతాము, అవి ఫ్రై అవ్వడము, పిల్లలు బ్రేక్ఫాస్ట్ తినాలి కదా. సో ముందు కూర స్టార్ట్ చేసే కంటే ముందు ఆ చాప్ చేసుకునే లోపు బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ చేసి ఉంచుతాను. దీని మీదకి మునగాకు, అవిసె గింజలు, కరివేపాకు ఈ మూడు కలిపి కారం కొట్టింది ఉంది. సో కంపల్సరీ దాన్ని అయితే యాడ్ చేస్తాను. సపరేట్గా తినమంటే తినరు కాబట్టి దోశల మీద అయితే చక్కగా తినేస్తారు. అందులోనూ దోశ కూడా బాగా క్రిస్పీగా ఉండిద్ది, సో ఇష్టంగానే తింటారు. ఇంకా ముందుగానే పోపేసి పెట్టేసాం కాబట్టి దాన్ని మిక్సీ జార్లోనే పోపు కలిపేస్తాను. దీనికోసం ఇంత షోలు పెద్ద చేయడానికి ఉదయాన్నే అసలు హడావిడి టైమే ఉండదు. ఇంకా వేయించిన ప్యాన్లోనే ఇంకో 2 స్పూన్లు ఆయిల్ వేసేసుకొని ముందుగా ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను.
పచ్చిమిర్చి
అవి కట్ చేసి వేసి 2 టమాటాలు కూడా వేసి ఫ్రై అయ్యి అది ఉడికేలోగా బీరకాయ, ఇలా ఈ ప్రాసెస్ అంతా అవుతూనే ఉంటుంది. ఒకేసారి కట్ చేసి పెట్టుకొని చేయాలి అంటే ముందు రోజు కట్ చేసుకొని మళ్ళీ వాటిని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇలా చేయడం అయితే ఇష్టం ఉండదు. సో కొంచెం కొంచెం కట్ చేసుకుంటూ ముందు కావాల్సినవి కట్ చేసుకొని చేస్తూ ఉంటాను. లైట్గా వేసి వేయకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తాను బీరకాయ పెసరపప్పులోకి. మంచి ఫ్లేవరు స్మెల్ వచ్చింది కానీ ఓవర్గా ఉండదు. బీరకాయ ముక్కలు కూడా వేసేసి దాదాపుగా బీరకాయలు ఉడికిన తర్వాత నేను పెసరపప్పు వేస్తాను. ఎందుకంటే నాకు పప్పులు పప్పులుగానే తగులుతూ ఉండాలి, జస్ట్ పప్పులు బాయిల్ అవ్వాలి, ఎక్కువ మ్యాష్ అయిపోకూడదు. ఇందులో ఉప్పు, కారం,
ఒక పించ్ ఇంతకుముందు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఎలా అయితే వేసామో అలానే మనకి స్మెల్ మాత్రమే వచ్చిద్ది. అలా కొద్దిగా గరం మసాలా వేసుకుంటాను. 2 స్పూన్ల కారం వేసినా కూడా ఎక్కువ ఘాటు అనిపించదు, ఎందుకంటే బీరకాయలు ఈ పెసరపప్పులో స్వీట్నెస్ వచ్చిద్ది. పిల్లలు చప్పగా తినే వాళ్ళకైతే చాలా బాగుండిద్ది. ఇది lunchbox కోసం అయితే రోటీతో పెడితే బాగుండిద్ది. ఇంట్లో కానీ అలా తినడానికి పెరుగన్నంలో కూడా ఈ కర్రీ అయితే చాలా బాగుండిద్ది. ఫైనల్గా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసి దాన్ని అలానే కూరని చల్లారి పెట్టేస్తాను. ఇంకీలోగా పాలకూర కూడా కట్ చేసుకోవాలి. ఇందులోకి ullikaram కోసం ఉల్లిపాయలు, వెల్లుల్లి, కారం, ఉప్పు. నేనైతే ఉప్పు తర్వాత వేసుకుంటాను. జీలకర్ర వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని పోపు వేసుకొని ఈ గ్రైండ్ చేసుకున్న మసాలా మొత్తం కూడా ఆనియన్ మసాలా వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగనివ్వాలి. ఇది మొత్తం మనకి రెడ్గా ఉన్నదంతా డార్క్ రెడ్లోకి వచ్చేంత వరకు వేయిస్తే కూర పచ్చిదనం లేకుండా అండ్ ఎక్కువ కారం అనిపించకుండా కూడా ఉంటుంది. ఇక పసుపును కూడా నేను ముందు పోపు గింజలు వేసినప్పుడే వేసేస్తాను. అప్పుడు మనకి కొంచెం లేట్ అయినా ఆవాలు చిటపటలాడి మీద చెందకుండా ఉంటాయని వేస్తాను.
ముందే
ఇక ullikaram బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పాలకూర కూడా వేసి కొంచెం హై ఫ్లేమ్లో పెడితే బాగా పైదాకా ఉన్నది ఒక్క సెకండ్లో కిందకి వెళ్ళిపోతుంది. అప్పుడు రిమైనింగ్ కూడా వేసేసి మూత పెట్టకుండానే పాలకూర కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఉంచితే పచ్చివాసన లేకుండా కరకరమని పచ్చి ఆకులు తిన్నట్టు లేకుండా చక్కగా రుచిగా ఉంటుంది. అండ్ కూర కొంచెమైనా కూడా ఎక్కువ రైస్లో కలుస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.